హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వచ్చి క్యారెట్ విత్తనాలు అయితే వేస్తున్నాము. చూడండి, చూపిస్తాను. ఇవి కూడా వచ్చి వాములాగా ఉంటాయి. క్యారెట్ విత్తనాలు వేసే ముందు ఇలాగ నీట్గా చేసుకోవాలి, ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం నీట్గా గీతలు గీసుకోవాలి, ఆకుకూరలాగే వేయాలి. కావాలంటే కరెక్ట్గా చేసుకొని గోంగూర లాగా కూడా వేసుకోవచ్చు. చూడండి, లేదు వాములాగా ఉంటాయి. ఇప్పుడైతే వేస్తున్నాము. చూసారు కదా, చూడండి, ఇలా అయితే వేసేస్తాము. మొత్తం వేసేసిన తర్వాత కప్పెడతాము. మొత్తం వేసేసిన తర్వాత కప్పెడతాము. ఇప్పుడైతే చూడండి, కప్పెడుతున్నాము. చూడండి, క్యారెట్ విత్తనాలు కానీ మొలకెత్తితే మీకైతే వీడియో పెడతాను. చూడండి, బాగున్నాయి కదా. ఇలా మొత్తం వేసుకొని అయితే నీళ్లు చల్లుకోవాలి. మొత్తం నీట్గా చేసుకొని నీళ్ళు అయితే చల్లుకోవాలి. నీళ్లు చల్లేద్దాము. అయిపోయింది. ఇదైతే నీళ్లు వెళ్ళకుండా కట్ట గుర్తుకొని ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే నీళ్ళు చల్లుకుంటున్నాము. చూడండి, ఇలా మొత్తం చల్లేసుకోవాలి. మేమైతే పోసి విత్తనాలు పైకి వచ్చేస్తాయి, మెల్లగా చల్లుకోవాలి, అంతేను. ఇలాగైతే వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు ఒక ఐదు రోజులు, కొన్ని కొన్నిసార్లు లేట్ అవుతుంది, కొన్ని కొన్నిసార్లు తొందరగా అయిపోతాయండి. తొందరగా అయితే మొలకలు ఎత్తుతాయి, కొన్ని కొన్నిసార్లు లేట్గా వస్తాయి. చూడండి, ఇలాగ లేట్గా వస్తాయి. చూడండి
ఇటుకు మందు కలిపారు. క్యారెట్కి.
చూడండి ఇప్పుడైతే ఇవాళ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.